అందరికీ నమస్కారం. ఈరోజు నేను రుద్రవీణ మూవీ నుంచి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాటని పాడబోతున్నాను. అందరూ విని ఆనందించండి. తరలి రాద తనే వసంతం, తన దరికి రాని వనాల కోసం. తరలి రాద తనే వసంతం, తన దరికి రాని వనాల కోసం. గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా. తరలి రాద తనే వసంతం, తన దరికి రాని వనాల కోసం. వెన్నెల దీపం కొందరిదా, అడవిని సైతం వెలుగు కదా. వెన్నెల దీపం కొందరిదా, అడవిని సైతం వెలుగు కదా. ఎల్లలు లేని చల్లని గాలి అందరి కోసం అందును కాదా. ప్రతి మదిని లేపే ప్రభాత రాగం, పదే పదే చూపే ప్రధాన మార్గం. ఏది సొంతం కోసం కాదను సందేశం, పంచే గుణమే పోతే ప్రపంచమే శూన్యం. ఇది తెలియని మనుగడ కథ, దిశలెరుగని గమనము కథ. తరలి రాద తనే వసంతం, తన దరికి రాని వనాల కోసం. బ్రతుకునలేని శృతి కలదా, ఎదసడిలోనే లయలేదా. బ్రతుకునలేని శృతి కలదా, ఎదసడిలోనే లయలేదా. ఏ కళకైనా ఏ కళకైనా జీవితరంగం వేదిక కాదా. ప్రజాధనం కానీ కళా విలాసం, ఏ ప్రయోజనం లేని వృధా వికాసం. కూసే కోయిల పోతే కాలం ఆగిందా, పారే ఏరే పాడే మరో పదం రాదా. మురళికి గల స్వరముల కళ పెదవిని విడు పలుకదు కద. తరలి రాద తనే వసంతం, తన దరికి రాని వనాల కోసం.
గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా, తరలి రాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం. పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి.